Easy peasy.
Welcome to our channel easy peasy. ఈరోజు మనం మన ఛానల్లో paneer pulao ఎలా చేయాలో చూద్దామండి. ఈ వీడియో ముందుగా స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఓకేనండి, ముందుగా మేము ఇలా పన్నీర్ తీసుకుంటున్నామండి. మేమైతే ఇక్కడ రెండు వందల గ్రాముల పన్నీర్ తీసుకుంటున్నామండి. దీన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇకనండి, ముందుగా ఒక ప్యాన్ ఇలా తీసుకుందాం. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మేమైతే ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నామండి. ఈ నెయ్యి వేసిన తర్వాత ఇది కూడా కొంచెం వేడెక్కిన తర్వాత పన్నీర్ ముక్కల్ని వేద్దామండి. ఇగోనండి, ఇప్పుడు మనం సిమ్లో పెట్టి వేపుతున్నామండి. ఇవి ఇలా టూ మినిట్స్ అలా వేపింగానే కింద ఇంకా కలర్ చేంజ్ అవుతున్నట్టు అర్థమవుతుందండి. ఇంకా సెకండ్ సైడ్ కూడా ఫ్లిప్ చేసుకుందాం. ఇక్కడండి, సెకండ్ సైడ్ కూడా ఫ్లిప్ చేసాం కదా. ఇలా ఫ్లిప్ చేసిన తర్వాత అది కూడా కొంచెం వేగింది అనిపించినప్పుడు దీంట్లోకి లైట్గా ఒక స్పూన్ పసుపు వేస్తున్నామండి. అలాగే కొంచెం సాల్ట్, ఒక చిటికెడు కారం, ఈ మూడు వేసి కొంచెం అంత కలిసేటట్టు అలా కదులుకుందామండి. ఇలా కదుపుకొని పక్కన తీసేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ వేపే ప్రాసెస్ అంతా మేము సిమ్లో పెట్టే చేసామండి. ఇగోనండి, ఇప్పుడు అదే ప్యాన్లో మూడు గంటల నెయ్యి నూనె తీసుకుంటున్నామండి. అలాగే ఒక గంట నెయ్యి కూడా వేస్తున్నాం. ఇదిగోనండి, ఇవి ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లోకి మనం ఇంకా పలావ్ దినుసులు అన్నీ వేసుకుంటున్నామండి. జాజికాయ, జాపత్రి, యాలుక్కాయలు, షాజీరా, స్టార్ పువ్వు అలాంటివన్నీ వేస్తున్నామండి. ఇప్పుడు వీటిని లైట్గా అలా వేపుకుందామండి. ఇలా లైట్గా వేగిన తర్వాత మేము బారుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేస్తున్నామండి. అలాగే మూడు పచ్చిమిరకాయలను కూడా ఇలా బారుగా కట్ చేసుకొని మధ్యలో కట్ చేసుకొని వేస్తున్నామండి. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే మేము ముందుగానే రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని వేస్తున్నామండి. ఇప్పుడు ఈ మూడింటిని ఫ్రై చేసుకుందామండి. ఇలా ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మేము ఒక టమాటా తీసుకున్నామండి. దాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాం. ఇప్పుడు ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఇలానే ఉంచుకుందామండి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేస్తున్నామండి. ఇలా ఒక చెంచా అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి దీంట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఇలానే కొంచెం వేపుకుందామండి. ఈ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొంచెం పుదీనాకు వేస్తున్నామండి. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలాగే కొంచెం పసుపు కూడా వేస్తున్నామండి. అలాగే మీ రుచికి సరిపడినంత కారం, ఉప్పు కూడా వేయండి. మేమైతే ఇక్కడ ఒక స్పూన్ కారం, అలాగే కొంచెం కల్లుప్పు కూడా వేస్తున్నామండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేంత వరకు కలుపుకుందాం.
ఇలా ఒక టూ మినిట్స్ ఫ్రై చేద్దామండి. ఇలా టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేస్తున్నామండి. మేమైతే బాస్మతి బియ్యాన్ని యూస్ చేస్తున్నామండి. ఇలా బియ్యం అంతా వేసిన తర్వాత ఇందాక మనం కలిపి పెట్టుకున్నది అంతా దీనికి కూడా పట్టేటట్టు బాగా కలుపుకుందామండి. ఇలా గ్రేవీ అంతా దీనికి పట్టేటట్టు కలుపుకుందామండి. బట్ ఎక్కువగా మాత్రం కలపకండి. అలా ఎక్కువగా కలపడం వల్ల బియ్యం కొంచెం ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇదిగోనండి, ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటున్నామో అదే గ్లాస్తో ఇప్పుడు రెండున్నర గ్లాసుల నీళ్ళు వేస్తున్నామండి. మేము ఇక్కడ తీసుకుంది బాస్మతి రైస్ కాబట్టి రెండున్నర గ్లాసులే తీసుకుంటున్నాము. అదే నార్మల్ రైస్ తీసుకుంటే త్రీ గ్లాసెస్ వేయండి. ఇలా వాటర్ వేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకుంటా కలుపుకున్న తర్వాత దీన్ని మనం ఇంకా కరెంట్ కుక్కర్లోకి చేంజ్ చేసేద్దామండి. ఇగోండి, ఇలా మనం కుక్కర్లోకి చేంజ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని దీంట్లో వేసుకుందామండి. ఇలా పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత కొంచెం పన్నీర్ ముక్కలు కొంచెం కిందకు కూడా వెళ్ళేటట్టు లైట్గా కలుపుకుందామండి. ఎక్కువ కలపొద్దు, మళ్ళీ ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా వేసిన తర్వాత ఇంకా మనం కుక్కర్ ఆన్ చేసేయచ్చండి. దీన్ని ఇప్పుడు నార్మల్ రైస్లానే ఉడుకుతుందండి. కాకపోతే మధ్యలో ఒక్కసారి మాత్రం తీసి మళ్ళీ కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా డెలిషియస్గా ఎవరైనా తినేటట్టు ఉండే ఈజీగా చేసే నోటికి నోరూరించే పన్నీర్ పలావ్ రెడీ. దీన్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మా కామెంట్స్లో తెలపండి. That's it for today అండి. Support our channel easy peasy.